హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొక tasty and super quick recipe అయితే చూపించబోతున్నాను. సో ఇదేంటంటే అన్నంలోకి, అంటే ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కర్రీ అనేది చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. చాలా క్విక్గా అయిపోతుంది. గెస్ట్లు ఎవరైనా వచ్చినా హడావుడి లేకుండా అప్పటికప్పుడు వాళ్ళకి వంట చేసి అయితే పెట్టేయచ్చు. అంత టేస్టీగా కూడా ఉంటుంది. సో ఈ కర్రీ, దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలన్నీ కూడా చూసేద్దామండి. సో చూసే ముందు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంట్లో మనకే కాదండి, బయట నుంచి ఎవరన్నా ఇంటికి గెస్ట్లు వచ్చినా కూడా ఇలా చేసి పెట్టేయచ్చు. ముందుగా వచ్చి పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు స్పూన్ల ఆయిల్, టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి పోపు గింజలు వేసుకోవాలండి. ఈ పోపు గింజలు కాస్త చిటపట్లాడిన తర్వాత ఉల్లిపాయలండి, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకోండి. ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఈ కర్రీకి ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకుంటే మనకి కూర గుత్తంగా వస్తుంది. అందుకని ఇలా సన్నగా తరిగేసుకొని ఆ ఉల్లిపాయలు వేగడానికి సరిపడినంత ఉప్పు, అలాగే కర్రీకి కూడా కావాల్సినంత ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇవన్నీ కూడా చక్కగా కలిపేసుకోవాలి. కాస్త ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇది లైట్గా కొంచెం మసాలా ఫ్లేవర్తో బాగుంటుందండి ఈ కర్రీ. అంటే కమ్మగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక అర స్పూను పసుపు అనేది వేసుకుంటున్నాం. ఈ కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ పసుపు కాస్త మనం ఆ ఉల్లిపాయల్లో ఇలాగా కలుపుతూ వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి కూరకి అంటే మీకు సరిపడినంత కారం అనేది వేసుకోవాలి. నేనైతే రెండు స్పూన్ల కారం అనేది వేశాను. ఈ కారం కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకొని వేపుకోవాలి. చూస్తున్నారు కదా. తర్వాత ఇందులోకి ధనియాల పొడి, ఇలా ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ధనియాల పొడి వేయడం వల్ల ఏంటంటే మనకి కారం ఎక్కువైనా కూడా కాస్త బ్యాలెన్స్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ధనియాల పొడి కూడా వేసుకొని చక్కగా ఆ పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత ఒక రెండు రెబ్బల కరివేపాకు అనేది ఇలా వేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇలా కరివేపాకు కూడా చక్కగా ఆ ఉల్లిపాయల మిశ్రమంలోకి ఇలా కలిపేసేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటాలండి, ఒక మూడు మీడియం సైజ్ టమాటాలు తీసుకున్నాను. అవి కూడా ఇలాగే సన్నగా ఉల్లిపాయలు తరిగినట్టే తరుక్కుంటున్నానండి. ఇవి ఏంటంటే చాలా ఫాస్ట్గా మనకి వంట క్విక్గా అయిపోవడానికి ఇలా సన్నగానే తరిగి తీసుకుంటున్నాను. పైగా ఏంటంటే పిల్లలు కాస్త పెద్ద ముక్కలు ఉన్నా కూడా అంత ఇష్టంగా తినరు కాబట్టి ఇలాగ సన్నగా ముక్కలు చేసి వేసుకోండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిస్తే మనకి టమాటాల మీద ఉన్న ఆ స్కిన్ అనేది ఈజీగా ఊడిపోతుందండి. అంటే టమాటా తొందరగానే మగ్గిపోతుంది. చూడండి, ఇలా టమాటా కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి కాస్త గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలండి. నేను ఒక స్పూన్ గరం మసాలా అనేది వేస్తున్నాను, చెప్పాను కదా. కొంచెం మసాలా ఫ్లేవర్తో ఉంటుంది, కాకపోతే కమ్మగా ఉంటుంది కూర అనేది. చక్కగా పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా సులువుగా చాలా బాగా ఇష్టంగా తింటారు. అలాగే చేయడం కూడా చాలా సులువు.
ఎక్కడైనా ప్రయాణాల నుంచి వెళ్ళి వచ్చినప్పుడు అలసటగా ఉన్నప్పుడు ఇలా వెంటనే వంట అనేది చేసేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. దగ్గర దగ్గర వంద ఎంఎల్ నీళ్ళు అనేది పోసుకున్నాను. ఇలా వాటర్ పోసిన తర్వాత చక్కగా మొత్తం కలిపేసేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని చక్కగా ఉడకనివ్వాలండి. ఈ వాటర్లు అంతా కూడా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి నాలుగు కోడిగుడ్లు అనేది ఇలా కొట్టి పోసుకుంటున్నాను. ఈ కోడిగుడ్లను మనము కదపకుండా అలాగే కొట్టేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గ పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ మనం ఒక గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి సరిపోతుంది. చూడండి, ఇలా నాలుగు కోడిగుడ్లు కొట్టి పోసుకున్న తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా మగ్గనిస్తే ఈ కోడిగుడ్లు కూడా చక్కగా ఉడికిపోతాయి. చూస్తున్నారు కదా, ఇలా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టిన తర్వాత చూడండి, ఆ కోడిగుడ్లు అన్నీ కూడా చక్కగా ఇలా ఉడికిపోతాయి. వీటిని రెండో వైపుకు ఇప్పుడు మనం తిప్పుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్ తిన్నట్టుంటుంది, అలాగే కర్రీగా కూడా ఇది చక్కగా అన్నంలోకి కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఆమ్లెట్లా కాకుండా ఆమ్లెట్లా ఉండే కర్రీ. సో చూస్తున్నారు కదా, ఇన్స్టెంట్గా అప్పటికప్పుడైతే టక టక టకమని చేసేయచ్చు. సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సమ్మర్లో ఎక్కువ మసాలాలు తినకుండా ఇలా లైట్గా మసాలాతో చేసుకున్న ఎగ్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నేను రెండో వైపు కూడా తిప్పేసి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే వదిలేసానండి. మూడు నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఎగ్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఇది అలా మగ్గితేనే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే అన్నంలో కూడా కలుపుకొని తినడానికి వీలుగా ఉండడానికి కాస్త ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. చూడండి, నేనైతే చక్కగా చేసేసాను. అంతేనండి, వెరీ టేస్టీ ఇన్స్టెంట్గా క్విక్గా చేసుకునే ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది చాలామంది చాలా రకాలుగా చేస్తారండి, బట్ ఇది నా స్టైల్లో నేను చేసిన ఎగ్ కర్రీ. సో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.